Nellore జిల్లా గుడ్లూరు మండలం పూరేటిపల్లె గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న ఇంటూరి నాగేశ్వరరావు ఇటీవల విడుదలైన అన్నదాత సుఖీభవ నిధులు అందరి ఖాతాలో జమ అయ్యాయా లేదా అని ఇంటింటికి తిరిగి రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామ సభలో స్వయం సహాయక సంఘాలకు మంజూరైన స్త్రీనిధి మరియు బ్యాంక్ లింకేజ్ పథకాల కింద ఆమోదించిన నలభై ఏడు లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
డబ్బులు రెండు సార్లు పడినాయా?
నాకు పొలం లేదు, పొలం మనకు ముఖ్య ముఖ్యుళ్ళు మనకి.
లేదా? ఏమున్నాయి ఇబ్బందులు? ఏమున్నాయి?
ఏం ఇబ్బంది లేదు, వాళ్ళ నాయకులకు తెలియాలి, మాకేం తెలియదు.
నీకేం ఇబ్బంది ఉందంటావు?
మాకేమి ఏ దేనికి
ఇప్పుడు అది కలవటు తీశారనుకో మళ్ళీ రోడ్డు ఇబ్బంది అయిపోద్ది.
పొలిమేరం తీయాలి, అది ఒకరు కాదు.
అట్లా పోతారా?
బస్సులు కష్టంగా ఉంటుంది.
ఎన్ని రోజులు అంటే సగం ఒకసారి సగం ఒకసారి చేయాలి.
ఇంకా అది ఇంకా అది ఆ పని చేయాలి.
ఎటు వెళ్తాయా?
అంటే ఏదో ఒక ప్రత్యామ్నాయం చూడవచ్చు, లేకపోతే ఇటు తిరిగి ఇటో కట్టు.
వస్తమ్మా, వస్తాయి. మరి బాగున్నారు కదా?
మేము బాగున్నాం సార్. మా గ్రామం మా పల్లె బాగలేదు సార్.
ఒకసారి కట్టకురా
మా
ఏం కావాలి?
సార్ నువ్వు.
పూరేటిపల్లికి రావాలి సార్. రోడ్లు బాగలేదు, ఏదన్నా బాగలేకపోతే వసతులు బాగలేదు, మాకు ఏ వసతి
ఓ అవతలూరా? ఓకే ఓకే.
ఇప్పుడు రా, కట్టను రా, ఇప్పుడు రా.
బాగలేదు సార్.
బురద అంతా
మాకు సోడా సార్ మీరు ఒకసారి ఒకసారి మాకు
మా నాయకుడు మాకేం చేయట్లా. మాకు రోడ్డే కావాలి,
ఏనాది రోజు వచ్చి అడుగుతాడు ఏమన్నా.
నాయకులు ఎవరు ఏం చేయలేదు సార్.
మాకు రోడ్డు.
మేము ఆడవాళ్ళం మాట్లాడుతున్నాం సార్.
సార్, ఒక వికలాంగ అమ్మాయి ఉంది సార్ ఇక్కడ, ఇతని కూతురు మనకు ముఖ్యుడు సార్.
అయ్యో
ఎప్పుడు ఇప్పుడు నుంచి ముఖ్యుడు కాదు.
ఇప్పుడు ఏం కావాలి?
అతనికి ఆ అమ్మాయికి పెన్షన్ పెట్టాలి సార్ తప్పకుండా.
పెన్షన్ రాదా?
ఇప్పుడు రాలేదు సార్.
ఎవరు వాళ్ళు? ఎవరు మీ మీరే వేయించుకున్నారా? ఎవరు వేయించుకున్నారా? ఏ పేరు? ఏ ఊరు నుంచి వచ్చాడు? ఏ ఊరు వస్తుంది?
ఆల్రెడీ గుడ్లూరు చేస్తున్నాడు, గుడ్లూరు చేస్తున్నాడు. వన్
రోడ్డు ఇంకొక రోడ్డు అప్రోచ్ ఏదో ఒకటి చూసి రేపు ఎన్ఆర్ చేశారు.
చేయండి సార్, మీరు ఏం చేసినా మీ చిత్తమే సార్, అది మీరు చేయాలండి సార్.
ఓకేనా?
మీరు దయచేసి దయచేసి.
ఓకే ఓకే. ఈ ఊరు ఎంతమందికి వచ్చింది? పురం గ్రామంలో ఈ రైతన్న మీకోసం కార్యక్రమం మీ అందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రస్థాపించిన ఈ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకి, రైతు కూలీలకి పెద్దపీట వేసే పరిస్థితి మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు మనల్ని నమ్మి ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని దించేసి మనకు అధికారాన్ని కట్టబెట్టారు. వీళ్ళందరికీ సేవ చేయాలని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మన కోసం పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నాడు. ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాడు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ ఈ రాష్ట్రానికి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో రైతులకి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెబుతారు. చెప్పిన మాట ప్రకారం ఆగస్టులో తొలి విడతగా ఏడు వేలు వేశారు, మళ్ళా రెండో విడతగా ఇప్పుడు ఏడు వేలు వేయడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా లాస్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఊరు వాడ డబ్బాలు కొట్టుకున్న పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఆ రోజు వాళ్ళు ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పద్నాలుగు వేల రూపాయలు రైతులకు ఇస్తా ఉందంటే రైతులకు ఎవరు పెద్దపీట వేశారో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు గ్రామాల్ని పటిష్టం చేయాలని చెప్పి మన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా, గత ప్రభుత్వంలో ఇక్కడే సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఎక్కడ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అక్కడ గవర్నమెంట్ లో వేసేసరికి తెల్లారేసరికి అకౌంట్ లో ఒక రూపాయి ఉండే పరిస్థితి లేదు, సర్పంచ్ చెక్కులు చూసుకుంటా ఉండే పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరి క్వార్టర్ పదిహేను ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎప్పటికప్పుడు పంచాయతీలకు జమ చేస్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వానికి పల్లెలు బాగుపడాలి, పల్లెటూళ్ళన్నీ కూడా మంచి పరిపుష్టి కావాలి, పల్లెట పల్లెటూర్లకి రావాల్సిన నిధులు పల్లెటూరులోనే ఖర్చు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడతా ఉందో మీరు అందరూ కూడా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా అనేక మౌలిక వసతుల కోసం ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఖర్చు పెట్టే పరిస్థితి ఉందంటే గ్రామాల పట్ల, మన పట్టణాల పట్ల ఎటువంటి మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉన్నాడో మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా సోదరులు చెబుతా ఉన్నారు, మహిళలకు స్త్రీ శక్తి బస్సు ఫ్రీతే ఎక్కడ ఏ గుడికి పోయినా మహిళా సోదరి మళ్ళీ జెంట్స్ కంటే కూడా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది. మీరందరికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాలనీలు కానీ, అలాగే ఇక్కడ గ్రామాల్లో కూడా అనేక సమస్యలు చెప్పారు. ఏదున్నా కూడా మహిళలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఈరోజు డ్వాక్రా సంఘాలు మీరు ఈరోజు మగవాళ్ళ కన్నా బ్యాంకు లోన్లు ఇవ్వడం లేదేమో కానీ ఆడవాళ్ళు పోతే బ్యాంకుకి డ్వాక్రా గ్రూపుకి లోన్లు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి అని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడు అయ్యాను.
ఒక సంవత్సరంన్నర కాలం కంపల్సరీగా ఈ ఊరు వస్తాం. ఇప్పటికప్పుడే ప్రతి ప్రోగ్రాంలో సీతారాంపురం పెట్టాలనుకుంటే ఇప్పటికప్పుడే పోస్ట్ పోన్ అవుతాం. తప్పనిసరిగా ఈ గ్రామానికి రావాలనుకొని ఈ రోజు రావడం జరిగింది. మీ అందరూ ఆదరించే తీరు చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటిల్లో వన్ బై వన్ కంటిన్యూషన్ చేసుకుంటా వస్తా ఉన్నాం. మీ ఏనాది అయితే మీరు సర్పంచ్గా ఓడించారు కానీ అయిపోయింది, కానీ ఏనాది వచ్చినప్పుడల్లా కూడా మా కాలనీకి రోడ్డు లేదు రోడ్డు లేదు అని నేను చెబుతా ఉంటాడు. తప్పనిసరిగా నెక్స్ట్ సీజన్లో ఏదైతే చెబుతా ఉన్నారో ఈ చెరువు కట్ట మీద వేసే రోడ్డు ఎప్పుడు కూడా అఫీషియల్ గా పర్మిషన్ రావు, వాస్తవాలు చెప్పాలి. తప్పనిసరిగా పూరేటిపల్లి టు ఏ పాలెం వయా పెద పడమర డొంక కంపల్సరీగా బీటీ రోడ్డు వేయించే బాధ్యత నెక్స్ట్ మీ ఊర్లో మీటింగ్ పెట్టే రోజుకి తప్పనిసరిగా రోడ్డు వేయించిన తర్వాతనే ఈ ఊరు వస్తానని చెప్పి రాజాంధ్ర కాలనీలు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అలాగే జల్ జీవన్ మిషన్ లాస్ట్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా పైపులు బిగించారే కానీ నీళ్లు వచ్చిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్ లో చాలా సార్లు ఈ ఊరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే పాపం వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారే కానీ మా ఊరికి నీళ్లు లేవు, మా ఊరికి నీళ్ళు నన్ను ఎప్పుడు కూడా అడిగే క్వశ్చన్ అది ఒకటే, మా ఊరికి నీళ్లు ఇప్పియండి అని చెప్తే అనేక పంచాయతీలో నిధులు అటు అటు ఇటు కొరతగా ఉన్నప్పుడు తప్పనిసరిగా సర్పంచ్ గారికి కూడా చెప్పి వాటిని కంపల్సరిగా ట్రాన్స్ఫార్మర్ బిగించిన తర్వాత ఇంకా ఇప్పుడు వాటర్ వదలడానికి కూడా ఇందాక సోదరుడు చెప్పినట్లు ఆ పైపులన్నీ కూడా లీకులు ఉన్నాయి. తప్పనిసరిగా గత ప్రభుత్వంలో చేసిన కాంట్రాక్టర్లు ఎట్లున్నారంటే వాళ్ళ ఒక దుర్మార్గులు, వాళ్ళకి డబ్బులే కావాలి కానీ జనాలకు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఏది అవసరం ఉండే పరిస్థితి. తప్పనిసరిగా త్వరలోనే ఆ పైపులన్నీ కూడా సరిచేసి మీ అందరికి కూడా వాటర్ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా హామీ ఇస్తూ, అలాగే ఈరోజు మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఈ గ్రామానికి ఆల్రెడీ మన గౌరవ ఎంపీ గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మీరు గవర్నమెంట్ ప్లేస్ లో షెడ్ అరేంజ్ చేస్తే పంచాయతీ నిధులతో తప్పనిసరిగా వాళ్ళకు కూడా ప్రయారిటీ లిస్ట్ లో ఈ గ్రామం పూరేటిపల్లి ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ తప్పనిసరిగా మినరల్ వాటర్ ప్లాంట్ బిగించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మీరందరూ కూడా ఈ రోజు నాకు చూస్తా ఉంటే ఈ రోడ్లో పోయేటప్పుడు ఎప్పుడు కూడా వర్షాకాలం వస్తే ఆ రోడ్డు మెయిన్ రోడ్డు ఎప్పుడు కూడా బ్లాక్ అయ్యే పరిస్థితి. తప్పనిసరిగా అతి త్వరలోనే నెలల్లోనే ఆ కల్వర్ట్ నిర్మించి తప్పనిసరిగా ఎస్సీ కాలనీకి పోయే వాటర్ నీటి కూడా కిందకు తీసుకొని పోయే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అనేక గ్రామాల్లో ఈ గ్రామే కాదు గత ప్రభుత్వంలో ఏ గ్రామానికి కూడా ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు, ఎక్కడా కూడా కరెంటు స్తంభం కూడా వేసిన పరిస్థితి లేదు. అటువంటి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా దించి పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మహిళా తల్లులు అందరూ ఉన్నారు కాబట్టి మీ అందరు దేవునితో ఇక్కడ ఉన్నా తప్పనిసరిగా ఈ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఈ గ్రామానికి వచ్చే వనరుల్ని వన్ బై వన్ అన్ని కంప్లీట్ చేసి మళ్ళా ఎలక్షన్ లో మీ అందరికీ ఆశీర్వాదం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ.